హాయ్ ఫ్రెండ్స్, కేరళలో మేము బోటింగ్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, బోటింగ్కి వెళ్ళడానికైనా అందరం వెళ్తున్నాము. నన్ను దియ
హాయ్.
అదిగో మా తోడి కాళ్ళు. ఇదిగో మేమిద్దరము. మీకు బోటింగ్కి ఎంత అవుతుంది ఏంటనేది అంత క్లారిటీగా చెప్తాను. మేమైతే గెస్ట్ వాళ్ళ ఇంట్లోకి వచ్చాం కాబట్టి మొత్తం వాళ్ళే పే చేస్తున్నారు. మమ్మల్ని అయితే రూపాయి కూడా పెట్టుకొని ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. రూమ్ ఇచ్చారు, ఫుడ్ పెడుతున్నారు, కార్ తీసుకొని బయటకు తీసుకొస్తున్నారు మమ్మల్ని. చక్కగా వాళ్ళే అన్నీ తిప్పేస్తున్నారు మమ్మల్ని. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న కేరళకి రావచ్చు ఫ్రెండ్స్, కాకపోతే ఫ్రెండ్స్ ఉండాలి ఫ్రెండ్స్. చూద్దాం పదండి, మనకి ఏ బోట్ ఇస్తారు, ఎట్లా ఉంటుందో, ఎంత ఎంజాయ్ చేయాలో. చూడండి వాటర్ వాటర్ అంతా డట్టి డట్టీగా ఉంది ఫ్రెండ్స్. మేమైతే నడుస్తున్నాము. అదిగోండి ఫ్రెండ్స్, బోట్ అయితే ఎక్కేస్తున్నారు అందరూ. ఇదిగో కేరళలో మమ్మల్ని హెల్ప్ చేస్తున్న, మాకు హెల్ప్ చేస్తున్న అతను ఇతనే చాలా హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
పెద్దనానా ఇక్కడ చాలా కాస్ట్లీ. ఏ వెళ్ళరా పో.
ഇവർക്ക് ഇവരെ ആറ് കൊണ്ട് ഫുഡ് മേടിച്ചു കൊടുക്കുക.
ఒరే నేను ఎక్కేటప్పుడు వీడియో.
అడుగు అక్కడ వాళ్ళని అడుగు.
രണ്ടു മണിക്കൂർ കൊണ്ട് പോയി തിരിച്ചു വരും. ഞാൻ എന്നിട്ട് ഇവരെ ഓട്ടോയിൽ കയറ്റി വിട്ടോളാം കേട്ടോ. ആ ആ ഞാൻ അവനൊന്ന് വിളിച്ചായിരുന്നു.
ఆహా, అంటే బ్యాలెన్స్డ్ కూర్చోవాలి అందుకని వేసింది దూరం దూరం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే డ్రైవర్ సీట్.
కూర్చోండి.
మా వాళ్ళందరూ ఇట్లా సెటిల్ అయ్యారు. పైన అయితే ఇట్లా వస్తుంది రూపు.
సరే లేకపోతే వెనకాల కూర్చోండి.
గంటకి వన్ థౌజండ్ రూపీస్ దీనికి రెంట్, గంటకి వన్ థౌజండ్ రూపీస్.
కూర్చో, అక్కడ కూర్చో.
చూద్దాం ఎన్ని గంటలు తిప్పుతారో. అరే బుద్ధడా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్, మా బుడ్డాడికి సోఫా.
కాస్ట్ పీక్ టైం
నేను నరేష్.
ఖర్చు పెట్టింది
హాయ్
నీ దగ్గరే ఉండాలి అది.
బాటిల్ పెట్టుకో. లేకపోతే
అయ్యా బాబు, నీ ఫోన్ నాకు
మరి నేను
అటు ఇటు బాబు, అటు ఇటు కూర్చోండి.
ఫోన్ చేస్తారు పక్కన.
ఫ్రెండ్స్, ఇదో temple friends, Swami Vivekananda temple friends ఇది.
ఒరేయ్ చూపించు చూపించు, వీడియో తీస్తావాడిని. స్వాతి వీడియోలో ఫ్రెండ్స్, స్వాతి అది అదిగో అదిగా మా బావ మాట్లాడుతున్నాడు స్వాతి తోటి.
వాళ్ళు పో ఇక్కడ బండి
ఇవి ఇవి ఫ్రెండ్స్ హౌస్ బోట్స్. ఇదిగోండి హౌస్ బోట్స్. ఇవి ఫ్యామిలీస్ గా వచ్చేసి ఉండొచ్చు ఫ్రెండ్స్. దీంట్లోనే లంచ్, డిన్నర్, టిఫిన్ అన్ని అరేంజ్ చేస్తారు.
ఈ పాతిక వేలు ముప్పై వేలు ఉంటుంది.
ఇగో చూడండి, టెన్ థౌజండ్ ఎంత? How much దాని cost
Rate per day.
per day? ఈ హౌస్ బోట్స్కి వచ్చేసి twenty to twenty five thousand ఉంటుందంట ఫ్రెండ్స్ రెంట్ పర్ డే. చిన్న కాలువలో నుంచి నదిలోకి, లేక్ అంటే నదే కదరా, నదిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ నది ఇది? దాని నది lake name
Vembanad
Vembanad. Vembanad lake name వచ్చేసి వేమనాడు.
lake.
వేమనాడు లేక్ కమింగ్. చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి. ఇక్కడికి వచ్చి మీరు చూడలేకపోతే ఈ వీడియోస్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చాలా బాగా వీడియో అయితే నేను తీసి మీకు అన్నీ చూపిస్తాను. ఇక్కడైతే
కూర్చోండి ఫస్ట్, తిరగబాకండి. ఏమైంది? ఇటు ఇటు అవ్వట్లా లైట్.
అంతా మంచు మంచుగా ఉంది ఫ్రెండ్స్. క్లారిటీ ఉందో లేదో తెలియట్లేదు కానీ ఇక్కడ నుంచి అయితే మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది అస్సలు. అబ్బా వండర్ఫుల్ ఫ్రెండ్స్ అసలు. అదిగో చర్చి, చర్చి ఫ్రెండ్స్ ఇది.
తిరిగేసుకో కొంచెం. కొంచెం
అబ్బా పెద్దది ఫ్రెండ్స్ లేక్, అసలు చాలా పెద్దది అసలు.
జాగ్రత్త.
నది.
మనోజాണ് ఎటు పేరుండే.
అసలు ఇక్కడ ఉండి అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు. ఇదిగోండి ఇక్కడ గ్రద్ద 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 గ్రద్ద. ఇదిగోండి గ్రద్ద. ఆ.
బాగుందరా.
హాయ్ చెప్పు.